ఉండ్రాజవరం మండలం పాలంగి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు మరియు Rajahmundry YSR Congress party parliament MP అభ్యర్థి గూడూరు శ్రీనివాస్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనంత అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తోంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అని తెలిపారు. కుల మత రాజకీయాలకు అతీతంగా లంచాలకు తావు లేకుండా పేదలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధి పనులే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఘన విజయాన్ని అందిస్తాయన్నారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ఎంపీ అభ్యర్థి అమ్మ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, మరి అదేవిధంగా మన సీనియర్ నాయకులు గొప్పల తమ్మయ్య గారు అమ్మ, అందరం కూడా కలిసి మీ దీవెనల కోసం, మీ ఆశీర్వాదాల కోసం వచ్చామమ్మా. ఈరోజు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు మన ఎంపీ అభ్యర్థిగా పోటీ పెడుతున్నారు రాజమండ్రి పార్లమెంట్ అమ్మ. నేను ఇక్కడ నిడదవోలు ఎమ్మెల్యేగా పోటీ పెడుతున్నామ్మా. 2 ఓట్లు ఇస్తారు ఎంపీ ఎమ్మెల్యే ప్రతి ఒక్కరికి అమ్మా. 2 ఓట్లు కూడా బాగున్నారా? నమస్తే అమ్మా, నమస్తే నమస్తే అమ్మా, బాగున్నావు తల్లి? ఏం చెప్పాలమ్మా?
బాగున్నారమ్మా అంతా.
ఎలా ఉన్నావు? Very good, very good. ఓహో, నువ్వు నీ చేత్తో నీవు అందరికి. అయ్యో, పార్టీ ఏదైనా ఓటు నాకేనా?
ఆదరించండి. అమూల్యమైన పవిత్రమైన రెండో ఓట్లు కూడా
ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తు.
ప్రదాత, సంక్షేమ సారథి, నిస్వార్థ ప్రజా సేవకుడు, పిలిస్తే పలికే వ్యక్తి, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి జి శ్రీనివాస నాయుడు గారు.
బాగున్నారమ్మా? బాగున్నారా తల్లి? నమస్తే, బాగున్నారమ్మా?
అదిగోనమ్మా మన ఎంపీ అమ్మా.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా, బాగున్నారా?
రాబోయే రోజుల్లో వాలంటీర్ వ్యవస్థ ఇంటి వద్దకే రేషన్, పెన్షన్.
నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తు తల్లి, మర్చిపోకండి. 2 ఓట్లు అమ్మా, 2 ఓట్లు కూడా ఈరోజు మన బ్యాలెట్ పేపర్ మీద లోపలికి వెళ్ళాక బ్యాలెట్ పేపర్ మీద 2 కూడా మూడో నెంబర్ అమ్మా. ఎంపీ గారిది మూడో బటన్ నొక్కాలి, ఎమ్మెల్యే గారిది కూడా మూడో నెంబర్ బటన్ నొక్కాలమ్మా. ఏమో బాగున్నారా తల్లి?